వాడు పక్కింట్లో వాని బిడ్డ లేచిపోయినా కూడా ఎదురింట్లో వాని బిడ్డ గురించి మాట్లాడతారు ఈ జనాలు.
నువ్వు ఇవన్నీ బాగా చదివచ్చినట్టు, నువ్వు పుస్తకాలు చదివినట్టు.
చదివినాక ఇప్పుడు
నీ లైఫ్ స్టైలే నీకు ఒక ఈ బూతు పురాణం పుస్తకం చెప్పొచ్చా?
అంతే మరి. అక్క ఏదైనా సరే నేను తీసే కంటెంట్ ఎప్పుడైనా సరే రియల్ లైఫ్లు రియల్ స్టోరీలు అయితేనే నేను 100 సార్లు ఆలోచించి చేస్తా. కుల్లా కుల్లా అంటే అది ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం అంటే నేను జరిగిన స్టోరీ తీసుకొచ్చి ఏ రోజైనా తీసినా కానీ జరగని స్టోరీ కల్పితం ఏ రోజు తీసినట్టు రేణుగోని హిస్టరీలోనే లేదు.
రేవంత్ రెడ్డి గారికి ఒక మంచి పాట విసిరినావు కదా, పాడొకసారి ఆ పాట.
అదేంటి బస్సులు వద్దు బండ్లు వద్దు అయ్యా సారు ఇడిసి నేను పోతా సారు పక్క రాష్ట్రం. అదే
ఒప్పుకుంటూ వాడినావు కదా.
ఒప్పుకుంటా. ఏ కరెంట్ అయితే మస్తు తీస్తుండక్క.
ఏం చెప్తావు కొత్త ప్రభుత్వం గురించి? నువ్వు ఇంకొకటి కూడా వీడియో చేసావు కదా రోడ్డు మీద నిలబడి బస్సుల కోసం అని చెప్పేసి, అదే కదా నీ చాలా హెవీగా మిలియన్ వరకు వెళ్ళిపోయింది, 4 మిలియన్ దాటింది అనుకుంటా మేబీ ఇప్పటికి, నేను చూసినప్పటికప్పటికి.
అదే మిలియన్స్ వెళ్ళింది అక్క అది. దాటింది.
ఎందుకు దానివల్ల చాలా ఇబ్బంది పడ్డావని వీడియో పెట్టావా?
నేను ఇబ్బంది పడ్డం అంటే interview లకి అటు ఇటు వచ్చినప్పుడు చాలాసార్లు ఇబ్బంది పడ్డా నేను. ఒక్కొక్కసారి ఇప్పుడు కొత్తగూడెం పోతాం కాక, కొత్తగూడెం పోతే వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు కొత్తగూడెం సీదా కొత్తగూడెం పోయే బస్సు ఎక్కుతాం కదా, అటు పోయే బస్సు ఇటు ఎక్కుతారు, ఇటు పోయే బస్సు అటు ఎక్కుతారు అన్నట్టు. అంటే వాళ్ళకి తెలియదు, ఒక క్లారిటీ ఉండదు అన్నట్టు. అట్లా ఎక్కి చాలాసార్లు కొట్లాట్లు అయినాయి. నేనే నీ అమ్మ పొట్టు పొట్టుకు ఒక్కదానన్నా కొడదామని చూస్తుండే, తోస్తారు మళ్ళీ రానియ్యరు, ఇట్లా నిలబడతారు బస్సుల ముందు.
కొట్టినావా ఎవరైనా? దొబ్బినావా?
తోసేసిన దొబ్బినా ఒకసారి.
తిట్టలేదు ఇంకా నయ్యో.
ఏం తిట్టలేదు అసలు, నాకు మంచి బూతులు వస్తాయి.
బూతులు వస్తాయని ఇటు దాకా వచ్చి కూర్చున్నావు ఈరోజు. మంచి బూతులు చెడ్డ బూతులు కూడా ఉంటాయా ఇందులో?
మంచి అంటే మంచి అంటే మంచిగా పోతాయి, చెడ్డగా పోతాయి.
చెడ్డ అంటే చెడ్డగా పోతా. అంటే ఎట్లా ఫీల్ అవుతున్నాయి అంటే ఇప్పుడు ఒక మనము లేడీస్గా మాట్లాడుకుంటే ఫ్రీ బస్ దాని గురించి నువ్వేం చెప్తావు ఒక యువతగా?
ఫ్రీ బస్సు అది ఫ్రీ బస్ అంటే ఫ్రీ బస్ ఫస్ట్ పెట్టకోకుండా ఉండాలి, పెట్టిర్రు. అది వాళ్ళ వాళ్ళ డెసిషన్ అన్నట్టు, గవర్నమెంట్ డెసిషను పెట్టిండ్రు. కానీ దాన్ని ఎంతవరకు సక్సెస్ చేయలేకపోతుర్రు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు సక్సెస్ చేయలేరు, మూల కూర్చున్న ముసలిది కూడా రెడీ అయ్యి వస్తుంటే ఇక వాళ్ళు ఎక్కడ సక్సెస్ చేస్తారు, గవర్నమెంట్ లాస్ అవుతుంది ఇంత. అందుకని ఇక
సో రేణుక, అంటే నువ్వు 13 ఇయర్స్లో ఉన్నప్పుడే ఇది లవ్ పోలీస్ స్టేషన్ తిరిగినా అని చెప్పి చెప్తున్నావు. ఎందుకంటే ఆల్రెడీ మీ మమ్మీ చాలా కష్టపడి నిన్ను ఈ స్టేజ్ వరకు తీసుకొచ్చింది, ఎందుకంటే మీరు 6 మెంబర్స్ కాబట్టి. సో అప్పుడు మరి ఆ అబ్బాయి నీకేమైనా డబ్బులు ఇవ్వడము అలాంటివి ఏమైనా జరిగిందా?
డబ్బుల కోసం అయితే తిరగలేదు. అయితే ఫస్ట్ వచ్చి 2 lakhs ఇస్తానన్నారు, కానీ నేనైతే పైసా కోసం ప్రేమించలేదు కాబట్టి నేనైతే ఆ పైసలు తీసుకోలే. కానీ బట్ నేను తిరగనీకి ఒక రీజన్ ఉంది, మైనర్ కాబట్టి రేప్ కేసు పడుతుంది అని చెప్పేసి ఇది చేసినాం.
ఓకే,
అంతేగాని తర్వాత పోలీసు వాళ్ళు చాలా మంచి మంచి పని చేసిర్రు అన్నట్టు, వద్దు అని చెప్పేసి కౌన్సిలింగ్ ఇచ్చి నీకు చాలా కెరియర్ ఉంది, నువ్వు మంచిగా సక్సెస్ అవుతావు, ఎందుకు నీకు ఇట్లాంటివి అని వద్దన్నారు.
నీకు కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారా?
కౌన్సిలింగ్ ఇచ్చి పంపారు.
తిట్టినావా ఆ రోజు అతన్ని? అప్పటి నుండే తిట్టలేదా? అందరినీ ఇప్పుడే తిడుతున్నావా?
అప్పటి నుండి అప్పుడు అంత తెలివి ఉంటే లంచోడుకుని వేసి పడేస్తుండే మళ్ళీ.
ఆ తెలివి లేక ఇడిసబెట్టిన.
ఇప్పుడు ఉన్నాడా? వెళ్ళిపోయాడా?
ఇప్పుడు వాడు ఉన్నాడో సచ్చిండో ఎవరికి తెలుసు. మనం ఒక్కసారి వన్స్ ఎవరినన్నా ఇడిసబెట్టినామంటే అటు తిరిగి కూడా చూడమ్మా.
ఆ టైంలో ఒకవేళ నీకు తిట్టాలనిపిస్తే ఇప్పుడు ఏం తిడతావు అయినా గుర్తు చేసుకుంటారు రేణుక?
అన్ననా ఏ వాడొక బేకార్ లంజోడుకు, ఏదో లంజోడుకు, క్యాస్ట్ క్యాస్ట్ హయ్యర్ క్యాస్ట్, అది క్యాస్ట్ ఇది క్యాస్ట్ అని చెప్పేసి క్యాస్ట్ల గురించి ఇడిసబెట్టేటోళ్ళు లవ్వులు చేయొద్దని చెప్తా. అమ్మా నాన్నకి భయపడేటోళ్ళు లవ్ అనేదే చేయొద్దు క్యాస్ట్ల గురించి. అక్క ఒక్కసారి మాట ఇచ్చినామంటే మాట మీద నిలబడాలి. నాతో నడిచేటోళ్ళు ఎవరైనా అంతే, నాకు ఒక మాట ఇచ్చిరంటే గా మాట ప్రకారమే పోవాలి. మధ్యలో చేంజెస్ వచ్చినాయి అంటే మాత్రం అసలు నాకు నచ్చవు అసలు.
వేస్తావు అన్నట్టు.
వేస్తా, బరాబర్ వేస్తా నేను.
కేల్కతం దుకాణం మందు రేణుకతో పెట్టుకుంటారా?
కేల్కతం దుకాణం బంద్ అంతే, అవుట్.
కాదు, నేను ఇన్స్టాలే భరించలేకపోతున్నారు, బయట ఎట్లా భరిస్తారు చెప్పు రేణుక అసలు?
హరే నేను ఒకటి చెప్పనా అక్క, ఇది మనం మాట్లాడేటివన్నీ మన జరిగే కంటెంట్లో తీసుకొచ్చి మాట్లాడుతున్నాం. జనాలకు కూడా అది అర్థమవుతుంది కాబట్టి నన్ను లైక్ చేస్తుర్రు. ఇప్పుడు అందరు అడుగుతారు ఏమనంటే నువ్వు బూతులు
నువ్వు మంచిగా చేసిన వీడియోస్ ఒక్కటి కూడా పోలేదు కదా జనరల్గా.
ఒక్కడు కూడా పోలేదు.
నా 500, 600, 1K వరకే పోయిన ఉంటాయి అనుకుంటా.
10,000 వీడియోలు తీసిన నేను.
10,000.
ఆ రోజు నన్ను ఎవ్వరు చూడలే, ఇప్పుడు చూస్తుర్రు. జనాలకు కావాల్సింది ఏంది? ఎగెనిస్ట్ కావాలి.
రేణుక తిట్ల భాగవతం కావాలి. హోటల్ మేనేజ్మెంట్ చేసినట్టు లేదు నువ్వు, తిట్ల పురాతనం కోసము చదివినట్టే ఉంది నువ్వు.
అట్లనేం లేదు. ఫస్ట్ మనకి బూతులు అంటే నచ్చకపోతుండే. నేనే ఇట్లా తయారవ్వనికి మనకి ఆ సినిమా ఈ పిచ్చి అటు పోవాలా ఇది చేయాలా, మనల్ని మన స్క్రీన్ మీద చూసుకోవాలి అది.
సో ఇంకొకటి రేణుక, నీ దాంట్లో నేను చూసింది ఏంటంటే మంచిగా నీకు నువ్వే డైలాగ్స్ మాట్లాడుకోవడం. అంటే ఇప్పుడు నేనే ఒక అబ్బాయిని అనుకో, ఇన్స్టాలో నీకు పరిచయం అయినా అంటే దాని గురించి కూడా నువ్వు భలే సో మెసేజెస్ చేసినట్టుగా మాట్లాడుతూ ఉంటావు. ఒకసారి చేసి చూపెట్టు నాకు.
మీరు ఒక అబ్బాయి అయితే మాత్రం నేను ఏం చేస్తానంటే, అరే భయ్ నీకు నాకు సెట్ అవ్వదు, నువ్వు మంచి పిల్లని చూసి లగ్గం చేసుకో, నాతోటి నీకు వద్దురా నాయన, నేను పొద్దున్న లేసా బూతులే మాట్లాడతా, నా వల్ల నీ అమ్మ నీ అక్క నీ చెల్లె అందరూ ఊరు పెట్టుకొని చచ్చిపోతారు, ఆఖరికి నువ్వు రోడ్ల పక్క పోతే ఇట్లా అనుకుంటూ తిరుగుతావు అని చెప్తా.
<laughs> ఇట్లా అంటే
పిచ్చోడైపోతాడు. ప్రేమిస్తే సినిమాలో అవుతాడు కదా, ఇక్కడ పేరు కొట్టించుకొని మ్యా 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 అనుకుంటా అట్లా అయిపోతాడు.
13 ఇయర్స్లోనే నువ్వు చేసినావు పిచ్చోని ఒకరిని పాపం. ఇప్పుడు చెయ్యలేదు. ఇప్పుడు ఎంతమంది అయ్యారు పిచ్చోళ్ళు రేణుక?
అక్క వాడు పిచ్చోడు కాలా, లంజోడుకు వాడు నన్ను పిచ్చిదాన్ని చేసి నా చేతి మీద గీతాలు చూడు, నా జుట్టు ఇంత లావుండి ఇక్కడికి పడుతుండే అవులా.
నిన్ను పిచ్చిదాన్ని చేసిండంటవా?
వాని వల్ల నాది ఒక 25 కేజీల టిక్కీ రైస్ ఉంటుందా, దాని నిండా జుట్టు ఊడింది లంజోడుకు. మా అమ్మ ఈరోజు జుట్టు పట్టుకొని కూడా ఏడుస్తుంది. అందులో నుండి నేను చచ్చిపోయేదాన్ని బతికినా, మంచాన పడ్డా, మొత్తం మంచాన పడి ఇట్లా ఎంత బక్కగా అయిపోయినానో తెలుసు. ఇంత కాలు ఇంత చెయ్యి అయితే మా మమ్మీ అయితే ఎంత కష్టపడదో నా కోసం నన్ను బతికినికి.
సో నేను కొంతమంది అంటూ ఉంటారు, ఈ పిల్ల గింతంతే బక్కగా ఉంది కానీ నోరు విప్పితే మాత్రం బూతు పురాణం అసలు భరించలేకపోతున్నాం అని చెప్పేసి మాట్లాడుతున్నారు కింద కామెంట్స్.
అరే ఇప్పుడు నా జోలికి వస్తేనే నేను మాట్లాడుతున్నా, కానీ నా జోలికి రాకపోతే అయితే మాట్లాడలేనుగా.
ఇప్పుడు నా ఏ బూతులు అంటుర్రు, ప్రతి చోట నువ్వు బూతులు మాట్లాడతావు, బూతు కంటెంట్.
కానీ నీ అంత బూతులు మాట్లాడిన వాళ్ళని నేను నిజంగానే చూడలేదు అసలు. ఇన్ని బూతులు ఉంటాయా?
అరే అక్క, నేనేం చేస్తున్నానంటే స్క్రీన్ మీద బూతులు మాట్లాడుతున్నా. రియల్ లైఫ్లో అలా బూతు పనులు చేసేటోళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా మీకు? ఏం తెలీదు. నన్ను తీసుకొస్తారు, నువ్వు బూతులు మాట్లాడుతున్నావు అంటారు. బూతు పనులు చేసి
ఇన్స్టా అంటే ట్రెండింగ్లో ఉన్నటువంటిది కాబట్టి ట్రోల్ చేయగానే రేణుకనే కనిపిస్తుంది అందరికి. మరి ఏం చేస్తారు చెప్పి? ఇంకా
అట్లా ఉంటుంది మరి మనతోటి,
కుల్లం కుల్లా అట్లుంటదంట రేణుకతోని.
కుల్లా కుల్లా ఉంటుంది.